భారతదేశంలో ఉన్నటువంటి సనాతనులకు, హిందూ ధర్మ అందరికీ, హిందువులందరికీ కూడా ఆవశ్యకత అనేటువంటిది వచ్చింది. ఏం చెప్పాలి? అందరికీ, దేవులందరికీ జై చెప్పిన తర్వాత ఇంకొక రెండు జైకారాలు చెప్పాలి మనం అందరం కూడా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ గో మాతా కీ, గో మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై. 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఏ పేరైతే చెప్తే మనకు ఏదైతే కాదు, కానీ జై శ్రీరామ్ అంటే ప్రతి హిందువులో ఉన్నటువంటి నర నర లోపల ప్రతి ఒక్క హిందూ కూడా రక్తం అనేటువంటిది పరవళ్ళు తొక్కుతుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జైకారం మీ అందరికీ చెప్పినా ఎందుకనంటే హిందువులందరూ కూడా ఇప్పుడు మనం అందరము భగవంతుడి ఆశీర్వాదము, ఇలాంటి మహాత్ముల యొక్క సంకల్పము, ఇలాంటి మహానుభావులు దేశం కోసము ధర్మం కోసం పాటుపడుతున్నారు కాబట్టి. ఎందుకంటే ఎన్నో వేల సంవత్సరాలు అందరం కూడా ఇది రెండు నిమిషాలు కంప్లీట్ చేసుకుని మనం అభిషేకం చేసుకుందాం. ఎందుకంటే అభిషేకం అయితే ఒక 10 నిమిషాలు లేట్ అయితే కావచ్చు కాక, అయితే కానీ ఇబ్బంది లేదు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ సందర్భం దొరకదు. ఇలాంటి మహానుభావులు ఉన్నారు కాబట్టి దేశం లోపల మేమందరం అర్చకులమే, ఎందుకంటే పూజ చేస్తాం, మీరు ఇచ్చిన దక్షిణ తీసుకొని వెళ్ళిపోతాం. ఈ యొక్క ధర్మం అనేటువంటి నిలవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా అర్చకులు వేదము అనేటువంటి ధర్మం నిలవడానికి ఒక కారణం ఒక వైపు అయితే, ఇంకొక కారణం ఏంది తెలుసా? ఎన్నో వేల సంవత్సరాల దాడి తర్వాత దాదాపు కొన్ని 500-600 సంవత్సరాలు మొఘలులు మన దేశం పైన దండయాత్ర చేసి మన యొక్క ధర్మాన్ని ధ్వంసం చేసి, అది ఏ విధంగా చేసారో మీ అందరూ తెలుసు చరిత్రలో, మనం ఫోన్లో చూస్తున్నాం, అది అయిపోయింది కథ. బ్రిటిష్ వాళ్ళు కానీ, డచ్ వాళ్ళు కానీ, పోర్చుగీస్ వాళ్ళు కానీ ఒక 200 సంవత్సరాలు మన దాడిని చేసి, మన ధర్మం పైన దాడి చేసి, ఈ 800-900 సంవత్సరాల తర్వాత కూడా ఇన్ని వందల సంవత్సరాల దాడిని కూడా తట్టుకొని ఈ రోజు భారతదేశం లోపల ధర్మం అనేటువంటి సుభిక్షంగా ఉన్నది అని అంటే దానికి కారణం ఎవరు అని చెప్తారంటే ఈ ప్రపంచం లోపల రాజయోగుల వల్లనే ఈ దేశం లోపల ధర్మం నిలబడ్డది అనేటువంటి విషయాన్ని అందరూ కూడా చెప్తారు. మనం దాన్ని కూడా ఆమోదించక తప్పదు. రాజయోగులు ఎవరంటే ఈ విధంగా మహాత్ములు అమ్మ ఏదైతే సంకల్పం చేసిందో సంకీర్తనమ్మ గాని ఈ విధంగా ఇలాంటి మహానుభావులు వీళ్ళు మనందరినీ కూడా ఏకతాటికి పైకి తెచ్చి దైవకారంలో ధర్మకారం లోపల మనందరినీ కూడా ఈ యొక్క పాలు పంచుకునేటటువంటి పాత్రను చేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఇన్ని వందల సంవత్సరాల దాడిని తట్టుకొని మన ధర్మం అనేటువంటిది ఈ రోజు నిలబడి మనం ఈరోజు అభిషేకం చేయడానికి ఈ విధంగా మనం కూర్చోవడానికి అవకాశం మనందరికీ కూడా కలిగింది. ఇక ఇప్పుడు ఈ అవకాశం ఇంకొక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల తర్వాత మీరందరూ గుర్తుపెట్టుకోండి, చిన్న పిల్లల కాడికించి పాలు తాగే పసిబిడ్డల కాడికించి గుర్తుపెట్టుకోండి, ఇంకొక 20-30 సంవత్సరాల తర్వాత ఈ విధంగా ఇదే స్టేజ్ పైన మనం కూర్చోవాలంటే కూర్చోవడానికి అవకాశం ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే భారతదేశం లోపల దేవాలయాల పైన మన ధర్మం పైన దాడులు ఏ విధంగా జరుగుతున్నటువంటి విషయం మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాము, వార్తాపత్రికలలో చూస్తున్నాము, లైవ్ గా న్యూస్ కూడా చూస్తా ఉన్నాం మనం అందరం కూడా. ఈ ధర్మం పైన జరిగేటటువంటి దాడిని మనం అందరం కూడా తిప్పి కొట్టాలి అంటే ప్రతి హిందువు కూడా జాగ్రత్తగా గమనించండి.
భక్తి చేస్తే నీకే పుణ్యం వస్తుంది, శివనామస్మరణ చేస్తే నీకే మోక్షం వస్తుంది. కానీ ఆ నీ శివనామస్మరణను ప్రశాంతంగా చేయాలంటే ప్రతి ఒక్క హిందువు కూడా ఐక్యం కావాల్సినటువంటి సమయం ఈ రోజు ఖచ్చితంగా ఆవశ్యకమైనటువంటి సమయము ఈ రోజు రానే వచ్చింది. ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క సనాతనుడు ఎవరైతే శివనామస్మరణ చేస్తాడో, ఎవరైతే విష్ణునామస్మరణ చేస్తారో, నీ దేవుని ఏ దేవుని పేరు చెప్పి ఆరాధన చేస్తావో చేసుకోగాక, నీ యొక్క ఇష్టదైవాన్ని నువ్వు స్మరించుగాక, నీ యొక్క ధర్మాన్ని నువ్వు పాటించు. అయినప్పటికీ కూడా సనాతనుడు బొట్టు పెట్టుకున్నా, చీర కట్టుకున్నా, గాజులు వేసుకున్నా ఎవరైతే ఈ యొక్క ధర్మాన్ని పాటిస్తారో సనాతన హిందువులందరూ కూడా ఐక్యమైనటువంటి కావలసినటువంటి సందర్భం ఈ రోజు ఖచ్చితంగా వచ్చింది. ఎందుకంటే హిందువులు ఐక్యత లేకపోతే ఈ రోజు మనం ఈరోజంతా కూర్చొని ప్రశాంతంగా ప్రవచనం చెప్పుకుంటున్నాం, ప్రశాంతంగా అభిషేకం చేసుకుంటున్నాం, ప్రశాంతంగా అర్చకులు మంత్రాలు చెప్తున్నారు. ఇంకొక 30 సంవత్సరాల తర్వాత ఈ విధంగా ఈ గడ్డ పైన, ఈ నేల పైన, ఇదే జాగ పైన మనందరం కూడా కూర్చోవాలంటే హిందువులు ఖచ్చితంగా ఐక్యంగా ఉండాల్సిందే. ఐక్యంగా ఉండాలి కరెక్ట్. ఏ విధంగా ఐక్యంగా ఉండాలి? ఐక్యంగా ఉండాలి చాలా మంది చెప్తున్నారు. చాలా మంది మొన్న బీరంగూడలో 4000 మంది పెడితే సభ పెట్టి ఏర్పాటు చేసి చెప్పిన మొన్న బీరంగూడలో ఇక్కడ దాకా మీరు అందరు పరిచయం లేకపోతే మిమ్మల్ని కూడా దానిలో పాత్రలు చేస్తుంటే ఇప్పుడు నెక్స్ట్ మే 4 కానీ నెక్స్ట్ మే మంత్లో కానీ 1,00,000 మందితో సభా కార్యక్రమం. కేవలం పూజలు ఏముండేయడ మీరందరూ గమనించాలి. పూజలు పునస్కారాలు ఏమి ఉండవు. పూజలు పురస్కారాలు చేయడానికి అంటే మహానుభావులు ఎక్కడొక్కడ పుడతారు, వాళ్ళు చేపిస్తారు, అదంతా మాకు సంబంధం లేదు. ఇక్కడ అర్చకత్వం వరకు వచ్చినారు, ఇక్కడ చేసాం వెళ్ళిపోతాం. కేవలం అక్కడ ఏంటంటే హిందువులు అనేటువంటి వాళ్ళు ధర్మాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా నామము బొట్టో విభూతి ధరించి మన పిల్లలకు సనాతన ధర్మాన్ని అలవాటు చేసి, లేట్ అయితే లేట్ అయితే కాక మనకు ఆఖరి అయితే మాట మళ్ళీ మళ్ళీ దొరకాయి. ఎందుకంటే ఇలాంటి మాటలు మనకి వెనకటి నుంచి చెప్పేటోళ్ళు లేరు కాబట్టి ఇక్కడ 1,00,000 మంది ఉన్నా కూడా మనం కేవలం వందల మంది ఈ రోజు ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. 1,00,000 మంది ఉంటే కనీసం 99,000 మంది ఈ రోజు మన కార్యక్రమం లోపలికి రావాలి అని అంటే ఇలాంటి మాటలు ప్రతి దగ్గర కూడా వినబడాలి. అందుకోసమని 1,00,000 మంది దగ్గర ఆ విధంగా కార్యక్రమం పెడుతుంది. ఎందుకంటే హిందూ ధర్మ జాగృతి జరగాలనేటువంటి కేవలం ఒక సంకల్పంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మరి ఏ విధంగా ఐక్యంగా ఉండాలంటే నేను కూడా చెప్పలేను. ఇప్పుడు నేను కూడా చెప్పలేను. ఎందుకు తెలుసా? భారతదేశం లోపల హిందూ అనేటువంటి వాడు ఐక్యంగా ఉండడానికి కారణాలు ఈ విధంగా ఐక్యంగా ఉండాలని చెప్తే చెప్పేటటువంటి స్వేచ్ఛ కూడా మనకు ఉన్నదో లేదో ఆ భగవంతునికి ఎరికే. అంత లోపలికి దిగుతే ఇప్పుడు తెలియనటువంటి విషయం. మనం ఏ పరిస్థితులు ఉన్నామంటే హిందువులు ఐక్యంగా ఉండాలి, హిందువులు ఐక్యంగా ఉండాలి, హిందువులు ఐక్యంగా ఉండాలి, ఏ విధంగా ఐక్యంగా ఉండాలి అనేటువంటి చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి అది ఏ విధంగా ఐక్యంగా ఉండాలో అందరు కూడా ఇక మీ విజ్ఞతకే వదిలేస్తూ మనమందరం ఇంకొక 20 సంవత్సరాల తర్వాత ఈ గడ్డ పైన ఈ విధంగా ఎప్పుడు అభిషేకాలు చేసుకొని మన ధర్మం నిలబడాలంటే ప్రతి ఒక్క హిందువు కూడా ఇక సోషల్ మీడియాలో వస్తున్న ఏ విధంగా ఐక్యం ఉండాలని నేను చెప్పే అవసరం లేదు, చెప్తే కరెక్ట్ కాదనమాట. మీకు అందరికీ ఏదో పెద్ద పెద్ద చెప్తున్నారు కదా, ఇప్పుడు అప్పల ప్రసాద్ గారు, లేకపోతే మన చాగంటి వారు, మన గరికపాటి వారు, వీళ్ళందరూ ఆధ్యాత్మికవేత్తలు ఏ విధంగా ఐక్యంగా ఉండాలనో వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి వారి ప్రవచనాలు మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఇక భక్తిని కూడా సమకూర్చుకొని భక్తి కన్నా ముందు ఇప్పుడు ఐక్యత అనేటువంటిది ఖచ్చితంగా ఆవశ్యకమైనటువంటిది సందర్భం ఉన్నది. ఆ భక్తిని ధర్మాన్ని క్రోడీకరించుకొని అందరూ కూడా హిందువులు ఎప్పుడు కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ, ఈ సనాతన ధర్మము ఎప్పటికీ వర్ధిల్లాలని కోరుకుంటూ భ్రమరాంబ మల్లికార్జున భగవానికి ఇప్పుడు శివనామస్మరణతో కార్యక్రమాన్ని నిర్వహించుకొని మనమందరం కూడా తరిద్దాం.